మట్టి పాత్రలు ఎలా యూజ్ చేయాలో తెలుసా? ఓవర్ నైట్ అంతా కూడా ఇలా వాటర్లో పెట్టేసి ఉంచేయాలి. మార్నింగ్ కంప్లీట్గా దాన్ని క్లీన్ చేసేసి తడంతా పోయే వరకు ఆరబెట్టుకోవాలి. ఆరిన తర్వాత మళ్ళీ కొంచెం ఆయిల్ అప్లై చేసి ఈ ఆయిల్ అంతా కూడా అబ్జర్వ్ చేసుకుంటుందండి. ఈ ఆయిల్ అంతా కూడా ఆరే వరకు ఆగి ఆ తర్వాత కుకింగ్ అయితే చేసుకోవాలన్నమాట. నేనైతే ఈ ప్యాన్ తీసుకుని ఫోర్ ఇయర్స్ అయిపోతుంది. దీనిలో ఏం చేయాలా, ఏం చేస్తే బాగుంటుందా అని చూసాను. అట్లు వేసుకోవడానికి అయితే పనిచేయదు, చపాతీలకి అయితే పనిచేస్తుంది. అలాగే ఇలా ఏదైనా ఫ్రై చేసుకోవడానికి పనిచేస్తుందని నాకు అర్థమైంది. సో ఇక్కడ పల్లీలు వేస్తున్నాను. అప్పుడు నేను త్రీ ఐటమ్స్ తీసుకున్నాను. ఒకటైతే ఆల్రెడీ పగిలిపోయింది. ఈ పాత్రలో అయితే చేపల కూర వండుతానండి. ఎంత టేస్టీగా ఉంటుందో మట్టి పాత్రలో చేపల కూర వండుకుంటే మాత్రం. అయితే పల్లీలు చాలా చక్కగా వేగినాయి. మట్టి పాత్రను యూస్ చేసుకోవడం వల్ల మనకి హెల్త్ పరంగాను చాలా మంచిది. అలాగే హీట్ బాగా ఎక్కువగా వస్తుంది కాబట్టి, రిలీజ్ చేస్తుంది కాబట్టి కుకింగ్ కూడా చాలా త్వరగా అయిపోతుంది. అండ్ గ్యాస్ కూడా మనకి చాలా తక్కువ ఖర్చు అవుతుంది అన్నమాట. చూస్తున్నారా, కింద బ్లాకిష్గా అవుతుంది కదా, మట్టి కాలేటప్పుడు అలా వస్తుంది. చూస్తూ ఉంటే పొగలు ఇలా పొగలు వస్తున్నాయి కదా, చాలా హీట్ అన్నది బాగా రిలీజ్ అవుతూ ఉంటుందండి. మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా చూసారా ఎలా వస్తుందో హీట్. సో మట్టి పాత్రను యూజ్ చేయడం వల్ల మనకి హెల్త్ పరంగా కూడా చాలా మంచిది కదా. సో మీకు ఈ వీడియో నచ్చితే కనుక ఒక్క లైక్ అయితే చేసుకోండి, న్యూ వచ్చేసి సబ్స్క్రైబ్ చేయండి.